ఒకప్పుడు నాటితరం నటులు తెలుగు వెండితెరపై తమదైన సహజ సిద్ధమైన నటనతో పోషించిన పాత్రల్లో జీవాన్ని పోస్తూ నిజంగా ఈ పాత్రలదారులు మాత్రమే కాదు, ఈ పాత్రలే ఇలా ఉంటాయేమో అని అనిపించుకునేలా నటించి అలరించారు. అలాంటి గొప్ప గొప్ప నటులో అలనాటి సీనియర్ మోస్ట్ నటుడు ముక్కామల గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ముక్కామల కృష్ణమూర్తి గారు కాస్త తెలుగు చలనచిత్రసీమ రంగంలోకి ముక్కామలగా అడుగుపెట్టి 1930 నుంచి 80 వరకు తిరుగులేని నటుడిగా, ఒక తరంలో హీరోగా, ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్టుగా విలక్షణమైన పాత్రలతో, ముఖ్యంగా తేనెపూసిన కత్తి మాదిరిగా విలనిజాన్ని పండించాలి అంటే మన ముక్కామల గారి తర్వాతే. సుతిమెత్తని మాటలతో కళ్లలోనే హావభావాలను పలికిస్తూ మనసులోని ఆలోచనల్ని బయటపడనీయకుండా తనలోని విలనిజంతో ప్రేక్షకులందరినీ వెండితెర మీద నటుడిగా ఆయన పోషించిన పాత్రలతో అలరించారు. అలాంటి ముక్కామల గారికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, మరీ ముఖ్యంగా ఆయన సినీ నేపథ్యం, అంతేకాకుండా ఆయన కుటుంబ నేపథ్యం, ఆయన కూతురు ఎవరో ఏం చేస్తుందో తెలిస్తే అందరూ నోరెళ్లబెట్టవలసిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియని ఆ కొన్ని విషయాలని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముక్కామల గారు 1930లోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం జరిగింది. అయితే సినిమా రంగంలోకి అడుగుపెట్టడం కంటే ముందే దాదాపు 200కి పైగా నాటకాలు వేస్తూ రంగస్థల నటుడిగా పేరు ప్రఖ్యాతలు గడించారు. అంతెందుకు, ఈయన స్థాపించిన నాటక సమాజ మండలిలో మన ఎన్టీఆర్ గారు మరియు జగ్గయ్య వంటి వాళ్ళు రంగస్థల నటులుగా గుర్తింపు సంపాదించుకున్న వాళ్లే. వెండితెర రంగంలోకి అడుగుపెట్టడం కంటే ముందు ముక్కామల గారి నాటక సమాజ మండలి ద్వారా ఎందరో నటులు రంగస్థల నటులుగా రాణించి ఆ తర్వాత వెండితెర మీద ఓ వెలుగు వెలిగారు. అలాంటి ముక్కామల గారు డిగ్రీ వరకు విజయవాడలో చదువుకొని ఆ తర్వాత లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పటికీ ఆయనకి నటన మీద ఉన్న ఆసక్తితో చెన్నైకి రావడం జరిగింది. ఇక అప్పటి గొప్ప దర్శకుడు అయిన సి పుల్లయ్య గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆయన ఆ తర్వాత తెలుగు వెండితెర రంగంలోకి హీరోగా అడుగుపెట్టారు. ఆయన నటించిన మొట్టమొదటి సినిమా మాయా మశ్చీంద్ర మరియు లైలా మజ్ను వంటి సినిమాలతో తెలుగు వెండితెరకి పరిచయమయ్యాడు. మాయా మశ్చీంద్ర సినిమాలో హీరోగా కనిపించిన ఆయన ఆ తరువాత ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మరియు తండ్రి పాత్రలోనూ నటించడం, ముఖ్యంగా విలనిజాన్ని పండించడం అంటే ఈయన తర్వాత ఎవరైనా అన్నట్లుగా అప్పటి రోజుల్లోనే తెలుగు చిత్రసీమ రంగంలో విలన్ అంటే ఇలా కూడా నటిస్తాడు అంటూ ఓ కొత్త ఒరవడిని సృష్టించిన గొప్ప నటుడు ముక్కామల కృష్ణమూర్తి గారు. ఆయనలో ఓ నటుడిగా ఉన్న గొప్పతనం ఎప్పుడూ తాను హీరోగానే ఉండిపోవాలి అని అనుకోలేదట. కొన్ని సినిమాల్లో హీరోగా, కొన్ని సినిమాల్లో విలన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కనిపించిన ఎప్పుడూ ఆయనకిచ్చిన పాత్ర గురించి మాత్రమే ఆలోచించడం ఆయనలో ఉన్న గొప్పతనం. ఇచ్చిన పాత్ర పరకాయ ప్రవేశం చేసి ఇటు చూస్తున్న ప్రేక్షకులకి కనుల విందు కలిగించే గొప్ప నటుడు. అలాంటి ముక్కామల గారు నటించిన సినిమాలు అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చే అలనాటి మేటి చిత్రాల్లో మాయాబజార్ సినిమాలో దుర్యోధనుడు. నిజంగా దుర్యోధనుడి క్యారెక్టర్ ఇలానే ఉంటుందా అనిపించేలా నటించడం. పాండవ వనవాసంలో కూడా దుర్యోధనుడుగా, మరియు నర్తనశాలలో విరాటరాజుగా, బొబ్బిలి యుద్ధంలో జనరల్ బుస్సిగా ఈయన అందరినీ నోరెలబెట్టేలా చేశారు. అలా ఎన్నో పౌరాణిక సాంఘిక సినిమాలలో ఎన్నో రకరకాల పాత్రలతో ముక్కామల గారు కొన్ని దశాబ్దాల పాటు తిరుగులేని నటుడిగా అప్పటి గొప్ప నటులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు వంటి వాళ్లతో కలిసి నటించడం మాత్రమే కాదు, ఆ హీరోలతో పోటాపోటీ పడుతూ హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న ఇంకొక సీనియర్ మోస్ట్ నటుడు. అలా ముక్కామల గారు పౌరాణిక పాత్రలు మాత్రమే కాదు, డాక్టర్ బాబు, అందాల రాముడు, మంచి మనసులు, ముత్యాల ముగ్గు, భక్త కన్నప్ప, సీతా కళ్యాణం, బంగారు మనిషి ఇలా ఎన్నో సినిమాలలో తండ్రి పాత్రలోనూ విలన్ గాను నటించి అలరించడం జరిగింది. ఇక కొన్ని దశాబ్దాల పాటు నటుడిగా రాణిస్తున్న రోజుల్లో ఆయన జీవితంలో ఏర్పడ్డ మొట్టమొదటి విషాదం ఆయన భార్య పోవడం ఆయన జీవితంలో విషాదాన్ని నింపింది మాత్రమే కాదు, భార్య లేని లోటుని తట్టుకోలేకపోయారు. 1930 నుంచి దాదాపు 1980 వరకు 200 సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో ఓ దశలో హీరోగా, ఓ దశలో విలన్గా, తండ్రిగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ఓ మాంత్రికుడిగా, ఓ ఋషిగా ఇలా మనలందరినీ అలరించి ప్రొడ్యూసర్గా కూడా మారి కొన్ని సినిమాలను నిర్మించడం జరిగింది. ఆయన నిర్మాణ సారథ్యం చేపట్టిన సినిమాలు పెద్దగా ఆడకపోవడంతో ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నారు ఓ దశలో. అలాంటి సమయంలోనే ఆయన్ని మానసికంగా కృంగదీసిన విషాదకరమైన సంఘటనే ఆయన భార్య భారతి గారు కన్నుమూయటం. ఇక 1982లో ఎన్టీఆర్ గారు నటించిన బొబ్బిలిపులి సినిమాలో ఆయన నటించారు. అయితే దురదృష్టం ఏంటంటే సినిమా విడుదలకి కంటే ముందే ఆయన కన్నుమూయటం. అందుకే ఆ సినిమా టైటిల్స్లో నేటికి స్వర్గీయ ముక్కామల కృష్ణమూర్తి గారు అని వేస్తారు. ఇక అలా తెలుగు వెండితెరకి శాశ్వతంగా దూరం అయిపోయినప్పటికీ ఆయన సినిమాలతో ప్రతి ప్రేక్షకుడి గుండెల్లో ఓ దూర్వాస మునిగా మరియు ఓ దుర్యోధనుడిగా, ఓ విరాటరాజుగా, ఓ ముత్యాల ముగ్గులో విలన్గా అందరినీ అలరిస్తూనే ఉన్నారు. అలాంటి ముక్కామల కృష్ణమూర్తి గారి కుటుంబ నేపథ్యం ఏమైంది, ఆయన పిల్లలు సినీ వారసులుగా ఇండస్ట్రీలోకి రాలేదా, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న వివరాల్లోకి వెళ్తే ముక్కామల గారి భార్య పేరు భారతి. వీళ్ళకి నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు. కొడుకు పేరు ముక్కామల సుబ్బారావు. పెద్ద కూతురు సీతారాజ్యలక్ష్మి, రెండవ కూతురు పద్మావతి, మూడవ కూతురు శేషమ్మ. ఇక ఆయన ముగ్గురు కూతుళ్ళు కానీ కొడుకు కానీ ఎవరూ ఇండస్ట్రీ వైపు రాలేదు. కానీ ఆయన కూతుళ్ళు ఏం చేస్తున్నారో, ఎక్కడ ఉన్నారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. పెద్ద కూతురు సీతారాజలక్ష్మి, ఈవిడ నెల్లూరు డిస్ట్రిక్ట్ కోర్టుకి జడ్జిగా వ్యవహరించి ఇప్పుడు రిటైర్ అయిపోవడం జరిగింది.
ఈవిడ ప్రస్తుతానికి చెన్నైలో ఉంటోంది. ఈమెకి పెళ్ళవ్వడం, కొడుకు కూతుళ్లతో పాటు మనవళ్ళు మనవరాళ్లతో తన మిగతా జీవితాన్ని, తన రిటైర్మెంట్ లైఫ్ని గడుపుతోంది. ఇక రెండవ కూతురు వచ్చి పద్మావతి. ఈవిడకు కూడా గుంటూరులో స్థిరపడటం జరిగింది. ఇక మూడవ కూతురు శేషమ్మ. ఈమె చెన్నైలో స్థిరపడింది. ఈవిడ కూడా తన అక్క మరియు తండ్రి మాదిరిగానే చెన్నైలోని హైకోర్టులో అడ్వకేట్గా చేస్తోంది. అలా మొత్తానికి ముక్కామల కృష్ణమూర్తి గారి కుటుంబ సభ్యులు ఎవరూ సినిమా రంగంలోకి రాకపోయినప్పటికీ ఆయన కొడుకు కూతుళ్లు మాత్రం ఎంతో వృద్ధిలోకి వచ్చారు. ఇదిలా ఉంటే ముక్కామల గారు ఆయన పిల్లల్ని ఎప్పుడూ సినిమా రంగం వైపు తీసుకురావాలన్న ఆలోచన లేదు. కానీ ఆయన నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయన తమ్ముడు ముక్కామల శ్రీనివాసరావును మాత్రం ఇండస్ట్రీ వైపు తీసుకొచ్చారు. ఆయన కూడా నటుడిగా ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ముఖ్యంగా శ్రీమతి వంటి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నటించి అలరించారు. అదండి అసలు సంగతి. తెలుగు వెండితెరకు అసలైన విలనిజాన్ని ఆ రోజుల్లోనే పరిచయం చేసిన గొప్ప నటుడు ముక్కామల కృష్ణమూర్తి గారు. మరి ఆయనకి సంబంధించిన ముక్కామల కృష్ణమూర్తి గారి కుటుంబ నేపథ్యం, ముఖ్యంగా ఆయన కూతుళ్ళు ఎవరో, ఏం చేస్తున్నారో అంటూ లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం, ముఖ్యంగా ఆయన తమ్ముడు కూడా తెలుగు వెండితెరకి చెందిన నటుడేనని, అంతేకాకుండా ఆయన కూతుళ్ళకి సంబంధించిన తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి ఇంకొకసారి ప్రతి ఒక్కరూ ముక్కామల గారిని గుర్తు చేసుకుంటున్నారు. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.